హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది దసరా పండగ ముందు రోజు అండి. మా డాడీ అయితే గోరంట్లాకైతే కోసుకొచ్చాడనమాట. అదంతా అయితే ఇంకా మిక్సీకి అయితే పడుతున్నాను అనమాట. మేము గోరంట్లాకులోకి ఏమేమి వేసుకుంటానో చెప్తానండి. లెమన్ విత్ ఒక్క వేసానండి. ఒక్క వేస్తే చాలా ఎర్రగా పండుతుంది అనమాట. చాలామంది కర్డు కానీ చింతపండు కానీ వేసుకుంటారు, కానీ నాకు చింతపండు పెరుగు కూడా వేసుకుంటాం, కానీ పెరుగు అయితే వేయలేదు. ఇంకా లెమన్ ఉందని లెమన్ ఒక్క అయితే వేసుకున్నాను అనమాట. నాకైతే చాలా ఎర్రగా అయితే పండిందండి. ఈ వీడియోలో అయితే చూపిస్తాలేండి. అదేంటో అండి, గోరింట్లాకు పెట్టుకోగానే వన్ అవర్కే తీసేయాలనిపించింది అనమాట. నేను ఎక్కువగా అయితే గోరింట్లాకు కానీ కోన్ కానీ ఎక్కువైతే పెట్టుకోనండి, ఎప్పుడో ఒకసారి అనమాట. ఇయర్లీ వన్స్ ఒకసారి పెట్టుకుంటాను. అలాగే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంతకు ముందు అయితే తీసుకొచ్చానండి. అదైతే పెట్టుకోకోకుండా పాడేశాను అనమాట. నాకు గోరింట్లాకు కానీ కోన్ కానీ పెద్దగా అయితే ఇంట్రెస్ట్ అయితే ఉన్నదండి. అదేదో చేతికి పెట్టుకున్నాక అదేదో ఒక జీ ఒకలాగా అయిపోతుంది అనమాట చెయ్యి అంత నాకు. అందుకే పెట్టుకోను. ఇంకా ఫెస్టివల్ కానీ పెట్టుకున్నాను అనమాట. ఇంతే అండి, ఇవే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే గ్రైండ్ అయితే చేసుకోవాలి పేస్ట్ అయితే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వీడియోస్ అయితే షూట్ చేద్దామని అనుకున్నాను, కానీ వీడియోస్ అయితే తీయలేదండి. ఇంట్రెస్ట్ అయితే రాలేదనమాట. షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదనమాట. నేనైతే ఎందుకో నాకు ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా రెస్ట్ అయితే బాగా తీసుకున్నానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఏం చక్కగా తిని మూడు పూటలు బాగా నిద్రపోయాను అనమాట. సునీత లేకుండా ఉంటే ఒకరినైతే పట్టుకుంటుంటానండి, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నాకు పని అయితే ఏం లేదండి. ఇంక ఇంతే అనమాట. ఇంకా ఒక్క అయితే మిక్సీకి అయితే వేయలేదండి, దంచుకున్నాను. ఒక్క మిక్సీకి వేస్తే మెదగదు కదండి. ఇంక ఇలా పౌడర్ అయితే చేసుకొని దీంట్లోకి అయితే వేసుకున్నానండి. అలాగే గోరెంటాకులోకి వాటర్ అయితే ఎక్కువగా అయితే పోయకూడదండి, చూసుకొని అయితే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేస్తే అది జోరుగా అయిపోతుంది అనమాట. మనం పెట్టుకున్నా కూడా అది కారుతూ ఉంటుంది వాటర్ అయితే. ఇలా డ్రై అయితే పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలాగైతే చేసుకున్నాను చూడండి. ఆకైతే ఎంత ఎర్రగా పండుతుందో, నాకైతే చాలా ఎర్రగా అయితే పండిందండి ఈ ఆకైతే. ఇంకా పెట్టుకోకముందే చేతులు అయితే చాలా రెడ్గా అయిపోయాయి అనమాట. అంటారు కదా వేడి ఎక్కువ ఉంటే కందిపోతుందని, నాకైతే అలాగైతే అయిందనమాట. ఎప్పుడైనా కానీ పేస్ట్ అయితే ఇలా డ్రైగానే వేసుకోండి, ఎందుకంటే చేతులకి బాగా స్టిక్ అవుతుంది అనమాట గోరెంట్లాకైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా గోరెంట్లాకు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకో చేతికి కూడా పెట్టేసుకుందాం అనుకున్నాను, కానీ ఆకైతే కొంచెమే ఉన్నిందనమాట. ఇంకా నేను మా అమ్మనే పెట్టుకున్నాం. ఇంకా సునీతకైతే లేదండి. మా డాడీ అది దండిగానే తీసుకొచ్చారు, కానీ అది మిక్సీకి వేయంగానే కాస్తనే అయిందనమాట. ఇంకా మేమిద్దరం అయితే పెట్టుకున్నాము, నేను అమ్మ అయితే. ఈ దసరా పండుగ ఎలా జరిగిందో నాకు కింద కామెంట్ అయితే చేయండి.
వీడియోస్ అయితే పోస్ట్ అయితే చేయట్లేదండి. పెద్దగా ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు అనమాట నాకు వీడియోస్ తీయడానికైనా కానీ, ఎడిటింగ్ చేయడానికైనా కానీ, షార్ట్ వీడియోస్ తీయడానికైనా కానీ పెద్ద ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు అనమాట ఈ మధ్య ఎందుకో. ఇంతకుముందు అయితే ఇంకా వీక్లీ అయితే త్రీ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేసేదాన్ని, షార్ట్ వీడియోస్ అయితే డైలీ పెట్టేదాన్ని అనమాట. ఎందుకో ఏమో ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఇంకా ట్రై చేయాలండి. ఇంక ఇలాగే ఉంటే నా ఛానల్ అయితే ముందుకైతే నడవదు. డైలీ కానీ డే బై డే కానీ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై అయితే చే చేయాలండి. లేకపోతే ఛానల్ అయితే ఇప్పటికే చాలా డల్ అయిపోయింది అనమాట. నేను టెన్ డేస్కి ఒకసారో టూ వీక్స్కి ఒకసారి అట్లా పోస్ట్ చేస్తున్నాను అనమాట. నాకు కుదిరినప్పుడు చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే గోరెంట్లకైతే పండిందండి, దసరా రోజు అనమాట. నాకు మా డాడీకి ఒంట్లో అయితే వేడైతే ఎక్కువ అండి, అందుకే అనమాట మాకు అలా నల్లగా అయిపోతుంది నాకు మా డాడీకి పెట్టుకోగానే. ఇంకా మార్నింగే లెగిసి మా అమ్మ అయితే బయట ముగ్గు అయితే పెట్టేసిందండి. ఇవి ఈ ముగ్గులు అయితే నాకు రావన్నమాట. మా అమ్మ అయితే ఎంత బాగా పెట్టిందో చూడండి. ఇవేవో పుర్రు ముగ్గులు అంటారు కదా, అవే పెడుతుంది అనమాట మా అమ్మ ఎక్కువ ఇంటి ముందర అయితే. ఇంతేనా అండి, మార్నింగే లేసి కసులు బండలు అంట్లు అయితే క్లీన్ చేసేసింది. ఇంక ఇంటికైతే మా డాడీ మామిడాకులు, చెండు పూలు, ఇంకా డెకరేషన్ అయితే పెట్టారనమాట. యాక్చువల్గా అవి కర్నూలు నుంచి తీసుకొచ్చారంట అండి మా డాడీ అయితే. ఇంకా ప్రతి ఫెస్టివల్కి అయితే మా డాడీ అయితే బీరువా అయితే క్లీన్ చేసుకుంటారండి. ఇలా బొట్లు అయితే పెట్టుకుంటామన్నమాట బీరువాకి అయితే. ఇంకా అమ్మ అయితే ఇంకా శనగబ్యాళ్ళు బెల్లం వేసి ఉడికించిందనమాట పాకము. ఇంకా మా డాడీ అయితే పటాలన్నీ తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకున్నారనమాట. సామా దేవుని సామాన్లు కడుక్కొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఇప్పుడు పూలతో అయితే అలంకరించుకుంటున్నాడు మా డాడీ అయితే. మా అమ్మ అయితే ఇంకా పూర్ణం అయితే రెడీ అయితే చేసేసిందండి. ఈ విధంగా అయితే నాకు ఈ పూర్ణం పట్టడానికి వస్తుంది కానీ మైదా పేని రవ్వ భక్షాలు చేసేది చేయనిక రాదనమాట. ఆ వైట్ది మైదా పేని రవ్వ అయితే కలిపి చేస్తారంట అండి. అది అది రాదనమాట. అదైతే ఈసారి అయితే నేర్చుకోవాలి. మా అమ్మ చూడండి భక్షాలు అయితే ఎంత ఈజీగా చేసేస్తుందో, అసలు చిటికలో చేసేసిందండి మా అమ్మ అయితే భక్షాలు. నాకు ఈ పూర్ణం పట్టేకొచ్చు కానీ ఈ వైట్ది పిండి కలపడానికి అయితే రాదండి. అది ఎలా కలపాలో ఏం లేదో చూడలేదనమాట. చూడమనింది కానీ నేను ఇంకా వీడియో తీయడంలో బిజీ అయిపోయి చూడలేదనమాట. ఇంకా ఈ విధంగా అయితే మా అమ్మ అయితే భక్షాలు అయితే చేస్తుంది దేవునికి నైవేద్యానికి. మా సైడు రాయలసీమ సైడ్ అయితే ప్రతి ఒక్క ఫెస్టివల్ కండి, చిన్న ఫెస్టివల్ అయినా కానీ పెద్ద ఫెస్టివల్ అయినా కానీ భక్షాలు అయితే కంపల్సరీగా అయితే చేస్తారండి. వినాయక చవితికి అయితే ఎక్కువగా అయితే కుడుములు చేస్తారు. ఇంకా ఉగాది, దసరా, ఇంకా నాగుల చవితి కానీ ఇంకా వేరే వేరే ఫెస్టివల్స్కి అయితే మా సైడ్ అయితే రాయలసీమ సైడు భక్షాలు అయితే కంపల్సరీగా చేస్తారండి. ఈ భక్షాలని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. కొంతమంది ఓలిగలు, ఇంకా బొబ్బట్లు, మా సైడ్ అయితే భక్షాలు అంటారు. ఇంకా హైదరాబాద్ సైడ్ అయితే బొబ్బట్లు, ఇంకా అనంతపురం సైడ్ అయితే ఓలిగలు అని పిలుస్తారనమాట వీటిని అయితే. చూడండి మా అమ్మ ఎంత చక్కగా వేసేసిందో భక్ష్యం అయితే.
చపాతీలు ఎలా చేస్తామో అది అలా చేసిందనమాట. చపాతీ కర్రతో అయితే చాలా సింపుల్గా చేసేసిందండి. నేను కూడా ట్రై చేయాలి ఒకసారి అయితే. పేని రవ్వ మైదా తెచ్చుకొని కలుపుకొని ఒకసారి అయితే ఇలా విధంగా అయితే ట్రై చేయాలి నేను ఫ్రీగా ఉన్నప్పుడు. ఇంకా వినాయక చవితి అప్పుడైతే ఓన్లీ కుడుములు అయితే పెట్టలేదండి. కుడుములు పెడదాం అనుకున్నాను కానీ గోధుమ పిండి వేసి నాకు అంత టైం అయితే కుదరలేదు అనమాట. ఓన్లీ ఉండ్రాలే పెట్టాను అనమాట. ఈసారి ట్రై చేయాలండి, ఎందుకంటే మా వారికి భక్షాలంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా డాడీ అయితే పూజ కూడా చేసేసారు, నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టి ఈ విధంగా అయితే చేసామండి. ఎంత బాగా చేశారు చూడండి మా డాడీ అయితే. ప్రతి ఒక్క దసరా పండగకి అయితే జమ్మి ఆకని పెడతారనమాట. ఇంకా మా డాడీ అయితే పెద్దలకైతే బట్టలు అయితే పెట్టుకున్నారనమాట. మా డాడీ, మా మమ్మీ, మా అన్న. మేము అమావాస్యకైతే పెట్టుకోమండి, మాకు లేదనమాట. దాన్ని ఏమంటారంటే పెత్తర్ల అమావాస్య అంటారనమాట. మాకు అదైతే లేదు, మేము మోటే వాళ్ళం అనమాట. నామదారులు అయితే పెత్తర్ల అమావాస్య రోజు పెద్దలకైతే బట్టలు పెట్టుకుంటారు. మేము మోటే వాళ్ళం కాబట్టి మేము దసరా పండుగ రోజు దేవునికి అయితే బట్టలు అదే పెద్దలకైతే బట్టలు అయితే పెట్టుకుంటామండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసాము. ఇంకా మా అమ్మ అయితే నైవేద్యంకి అయితే చిత్రాన్నం, అన్నం, భక్షాల చారు, పప్పు, ఇంకా అప్పడాలు వేయించింది. మా డాడీ యాక్చువల్గా అయితే ఫ్రీగా కాస్త టైం ఉంటే బజ్జీలు అయితే వేసేవారు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అంతే అండి, ఉగాదికి దసరాకి అయితే ఇన్ని రకాలైతే వేసుకుంటాం అనమాట. ఇది దసరా రోజు పెట్టిన వీడియో అయితే కాదండి. యాక్చువల్గా పెద్దలకైతే దసరా రోజు మేము బట్టలు అయితే పెట్టుకున్నాం కదా, అయ్యవారు అయితే వద్దన్నారనమాట. పెద్దలకి బట్టలు పెట్టుకున్నారు కదా, ఆ రోజు అయితే పెట్టద్దండి, ఒక ఫోర్ డేస్ ఉన్నాక పోయండి అని చెప్పారనమాట. ఇంకా ఫోర్ ఫోర్ డేస్ ఉన్నాక అమ్మ అయితే నాకు ఒడిబియ్యం అయితే పోసిందండి. యాక్చువల్గా నాకు ఒడిబియ్యం అయితే ఎన్ని ఇయర్స్కి ఒకసారి పెడతారంటే త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే పోస్తారండి ఒడిబియ్యం అయితే నాకు. యాక్చువల్గా మా సైడ్ అయితే హస్బెండ్కి అయితే బట్టలు అయితే ఇవ్వరండి. తెలంగాణ సైడ్ అయితే హస్బెండ్కి కూడా పెడతారంట బట్టలు ఒడిబియ్యం అయితే. మా సైడ్ అయితే అలా కాదండి, నాకు పిల్లలకి బట్టలు తీసిచ్చి ఒడిబియ్యం అయితే పోస్తారనమాట. యాక్చువల్గా మా పద్ధతి ప్రకారం అయితే పెళ్ళైన కొత్తలో అయితే హస్బెండ్కి వైఫ్కి అయితే పోస్తారనమాట పెళ్ళైన కొత్తలో అయితే. ఇంకా మా అమ్మ అయితే ఇంకా జాకెట్ అయితే పరిచిందనమాట. దీంట్లోకి కుంకుమ పసుపు వేసిందండి. మా సైడ్ అయితే ఒడిబియ్యంలోకి అయితే ఇంకా ఎండు కొబ్బరి, ఎల్లిపాయలు, ఎండు ఖర్జూరము ఇవైతే పెడతారనమాట, పసుపు కొమ్మలు. ఇంకా మీ సైడ్ ఏవి పెడతారో ఎలా చేస్తారో ఒడిబియ్యం అయితే నాకు కింద కామెంట్ అయితే చేయండి. మీరు ఈ విధంగా పెట్టుకుంటారో లేదా ఇంకా వేరే విధంగా పెడతారో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ముందుగా అయితే మా అమ్మ అయితే బొట్టు అయితే పెడుతుందండి నాకైతే. ఇంకా బొట్టుతో పాటు పూలు కూడా ఇచ్చేసింది అనమాట. ఇంకా అవి కూడా పెట్టేసుకున్నాను ఇంచక్క అయితే. అన్నం అయితే మిస్ అయిందండి, పడుకుందనమాట. స్నానం చేసిన వెంటనే ఆమె అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినప్పటి నుంచి సిక్స్కే లేస్తుంది అనమాట. సిక్స్కే లేసి కాసేపు ఆడుకొని పాలైతే తాగుతుందనమాట. కన్నయ్య అయితే నిద్రపోలేదండి, అక్కడ ఆట అయితే ఆడుతున్నాడు.
ఇంక ఇక్కడికి వస్తే అన్నీ ఇది చేస్తాడని కన్నయ్యనైతే మా డాడీ అయితే పట్టుకున్నాను అనమాట. సునీత అయితే వీడియో అయితే తీస్తుంది. ఇంకా పూలు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ అమ్మ తయారు చేసే తయారు చేసింది అనమాట నా కోసం అయితే. యాక్చువల్గా గుడికి అయితే వెళ్దామని అనుకున్నామండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంక ఇంట్లో కూడా ప పని అయితే కాలేదనమాట. అమ్మ ఆఫ్టర్నూన్కి అయితే వంట అయితే చేయాలి కదా, అందులో పిల్లలు ఉన్నారు, ఇంకా పని ఉందని పోలేదనమాట. ఇంకా వడి వడి అయితే నించుతుంది అమ్మ అయితే. ఇంకా ఆకులు ఒక్కలు కూడా తెచ్చిందండి, మర్చిపోయాను అనమాట చెప్పడం నేను. ఐదు మంది ముత్తైదులతో కూడా ఒడైతే నించుతారండి. కానీ ఇంకా మేమైతే పిలవలేదనమాట, ఇంటి వరకే చేసుకున్నాము. ఇంకా అమ్మనే పోసేసింది నాకు ఒడిబియ్యం అయితే. ఇంకా ఎవరిని కూడా చుట్టుపక్కల అయితే పిలవలేదండి, ఇంకా వద్దులే అనిందనమాట మా అమ్మ అయితే. అట్లా కొత్తగా పెళ్ళైనప్పుడు కానీ, ఇంకా మాకు పెళ్ళై కూడా సెవెన్ ఇయర్స్ అయిందండి. ఇంకా ఎందుకులే అని అట్లా ఇంకా నేనే వద్దాను అనమాట. ఎందుకు పిలుస్తావులే, ఇంక ఎందుకులే నువ్వే పెట్టేసాయి మళ్ళీ ఎందుకులే అని. ఇంకా ఈ విధంగా అయితే ఒడైతే నించుతుందండి మా అమ్మ అయితే. యాక్చువల్గా నాకు అప్పుడెప్పుడో ఇంకా తిరుపతిలో అయితే పోసిండ్రు అనమాట. పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు ఇంకా తిరుపతిలోనే పోసిందనమాట మా అమ్మ అయితే నాకు. మళ్ళీ ఇప్పుడు పోసింది, త్రీ ఇయర్స్ అయిందనమాట నాకు ఒడిబియ్యం పెట్టి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా బయట అయితే ఆకుతో ఇట్లా చేస్తే సరిపోయిద్దంట అండి. టెంపుల్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదంట. ఇంకా ఆకును కూడా అక్కడే వేయమనింది అనమాట అమ్మ అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఒడిబియ్యం కూడా కంప్లీట్ అయితే అయిందండి. ఇంకా సూర్యునికి అయితే మొక్కమనింది అనమాట, మొక్కుతున్నాను. ఇవైతే నాకు అన్నీ కొత్త కొత్తవండి, నేను కూడా నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే నాకు కూడా కన్నం ఉంది కదా, ఇవన్నీ నేర్చుకుంటే నాకే రేపు పొద్దున ప్లస్ అవుతాయి ఎలా ఏమి అని పద్ధతులు అయితే. ఇంక ఇంతే అండి. ఇంకా గుమ్మానికి అయితే మొక్కుకొని ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇంక ఇంట్లోకి వచ్చి ఆ ఒడిబియ్యం అయితే దేవుని దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంతే అండి, బ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ అయితే ఇంకా బాయ్.